హాయ్ అండి, ఇది కదా వంట. ఈవేళ మేము సుబ్రహ్మణ్య షష్ఠి కదండి, అందుకని గుడికైతే ఇలా పువ్వులు పడగలు ఇవ్వటానికైతే వచ్చాను. ఇవి మనం పొట్లం కొనుక్కున్నా సరే ఓపెన్ చేయకూడదట. అది ఇంకా వాళ్ళకే ఏదైనాను పాపమైన పుణ్యమైన వాళ్ళకే అనుకోండి. పూలు పడగలు అయితే దేవుడికి పూలు పండు కొబ్బరికాయ అవి దేవుడికి తీసుకెళ్ళి కొంచెం అభిషేకం అయితే చేంజ్ చేసుకుని అయితే వచ్చేసాను. పైన మనకి దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. గుళ్ళో వీలున్న వాళ్ళు గుళ్ళో చేసుకుంటున్నారు. ఇలా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన చోట అయితే వేరే విధంగా అందరూ ఇలా బయటకు వచ్చి చేసుకుంటూ ఉంటారు. అసలు గుళ్ళో చాలా బాగున్నాడండి ఈవేళ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ సముఖ పంకజ పద్మబంధో శ్రీ సాదిదేవ గణపూజిత పాదపద్మం వల్లీ సనాద మమ దేవి కరావలంబం.